దానం నాగేందర్ కూడా రాజీనామా చేయాలంటే అనిపిస్తా ఉన్నాడు. ఎందుకంటే కడియం శ్రీహరి కాస్త అటు ఇటుగా ఉన్నా కూడా దానం నాగేందర్ అయితే ఖచ్చితంగా నేను రాజీనామా చేస్తా అన్నట్టుగా అయితే కనిపిస్తా ఉన్న సంకేతాలు. రాజీనామా చేసి ఎన్నికలకు వచ్చి గెలిస్తే కూడా, ఉప ఎన్నికలు గెలిస్తే కూడా హైదరాబాద్ నుండి ఒక మంత్రిగా కూడా అవకాశం వస్తున్నట్టు కూడా ఆయన ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే మనకు కనిపిస్తా ఉంది. సో 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి 10 మంది ఎమ్మెల్యేలో ముఖ్యంగా ఇద్దరు, అటు దానం నాగేందర్, కడియం శ్రీహరి, వీళ్ళిద్దరు కూడా ఈ 2-3 రోజులలో రాజీనామా చేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఆ సంకేతాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. అయితే ఆ అధిష్టానం తెలంగాణ సర్కారు కావచ్చు, అదేవిధంగా ఢిల్లీలో ఉన్నటువంటి అధిష్టానం కూడా ఇదే విషయం పైన మల్లా గుల్లాలు పడుతున్నారు. రాజీనామా చేస్తే బాగుంటుందా, ఒకవేళ ఓడిపోతే పరిస్థితి ఏంటి, ఒకవేళ కనుక రాజీనామా చేయకుండా ఒక మంచి న్యాయవాదిని పెట్టుకుని వాదిస్తే తీర్పు కనుక వీళ్ళ తరపున రాకపోతే 6 సంవత్సరాలు వీళ్ళందరూ కూడా ఇంట్లో కూర్చోవాల్సి వస్తుంది.